గారు రెడీగా ఉండాలి, ఈసీ మెంబర్స్ గా సెలెక్ట్ అయ్యారు. ఓకే, నెక్స్ట్ రాజు గారు, గోడ రాజు గారు, పోగుల రమేష్ గారు మీకు చిన్న సత్కారం అండి, అభిమానంతో మీకు సత్కరించబోతున్నారు. ప్లీజ్ ప్లీజ్ రండి.
గో గోనరాజు గారు come to the dais.
గోడ రాజన్న,
రాధమ్మ.
గోడ రాజన్న, ఏమి ఇంతేనా? బ్లాక్ షుగర్ ఛానల్ ఏమైంది? ఏడవైంది ఎనర్జీ అంతా? రాముడు రాజమామ ఏయ్, రాజమామ ఏయ్, ఇక్కడ మా రాజుగారికి కోడళ్ళమే ఎక్కువ ఉన్నామండి మేము. వీళ్ళందరూ కోడళ్ళే, నేను కూడా కోడళ్ళే. వావ్ రాజమామ పెళ్లి కూడా వచ్చేసిందే మామా, పల్లకిలో తెచ్చేసిందే మామా. నిజంగానే పెళ్లి కళ వచ్చేసినట్టున్నది మా రాజమామకి. నెక్స్ట్ మీటింగ్ వరకు మా మామ పెళ్లి చేసుకుంటాడేమో చూద్దాం మరి. ఓకే, వావ్, సూపర్ రమేష్ అన్న, thank you, thank you so much. And next, okay next Sunny గారు, మీరిద్దరు ఎవరికి వద్దా? ఓకే అండి, వాళ్ళిద్దరికి ఎవరికి వద్దా? ఓకే, వచ్చేసేయండి ప్లీజ్. ఓకే రమేష్ అన్న, నెక్స్ట్ ఎవరో చెప్పండి. ఓకే, మన ట్రెజరర్ సంగీత గారికి మన మన రమేష్ అన్న అభిమానంతో సత్కరించబోతున్నారు. ప్లీజ్ అందరు కూడా అన్న జర జరిగే. నిజంగా నిజంగా నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. మన లేడీస్ నుండి ఒకరు ఉన్నారు లీడర్గా, ఒక నిజంగా నేనైతే ప్రౌడ్, రియల్లీ ప్రౌడ్ అండి. ఎందుకంటే దేనికైనా మేము ఉంటాము అని అంటే వీళ్ళు కూడా ఏమంటారంటే, మీరు ఎందుకండి అమ్మాయిలు అవసరమా అంటారు. కానీ సాహసం చేసి మన అక్క నించున్నారు, అలాగే మా వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు. So thank you, thank you so much.
Kasipeta స్వామికి senior YouTuber.
Okay, senior YouTuber మన kasipeta swamy అన్న. ఓకే, మన రమేష్ అన్న నిజంగా అభిమానంతో ఇన్ని శాల్వాలు తీసుకొచ్చి వాళ్ళకి సత్కరిస్తున్నారండి. రియల్లీ thank you అన్న, thank you so much Ramesh అన్న.
ప్రసాద్ ఎక్కడ?
ప్రసాద్ అన్న, ప్రసాద్ గారు లేరా? ఓకే, మా ప్రసాద్ అన్న ఏదన్నా ఉన్నది అని అంటే అట్నుండి అట్టే జంప్ అవుతాడు. ఎక్కడున్నాడు? ఎక్కడ వెనకాల? ప్రసాద్ అన్న ఎక్కడున్నాడు? ప్రసాద్ ప్రసాద్ అన్నయ్య నువ్వు వస్తావనే రావాలా? ప్రసాద్ అన్నయ్య ఇప్పుడు నువ్వు రాకపోతే నేను వస్తా. లేడని చెప్పుడు కాదు, నాకు వినిపిస్తుంది ప్రసాద్ అన్నయ్య వాయిస్ వినిపించింది. ప్రసాద్ అన్నయ్య
సెంటర్లో సెంటర్లో
తెలుసు నాకు, బయటికి వెళ్ళి నువ్వు అన్న విషయం నాకు తెలుసు.
అమ్మా రా తమ్ముడు,
ఇవి పట్టుకో, నేను పోతా.
రా తమ్ముడు, రా మహేందర్ రా. యా ఏ యాస్ వచ్చి వెనకకు రా. డాక్టర్ మంచిది అమ్మా. రా నాని.
ఓకే, thank you అండి. ఇంకా ఎవరైనా ఫొటోస్ దిగే వాళ్ళు ఉంటే వచ్చి దిగొచ్చు.
కట్టా.
ఉంచు ఉంచు, ఏం చేయకు, ఉంచు ఉంచు, ఏం చేయకు. చూడాలి, రన్నింగ్ చూడు.
నేను వస్తారా?
ప్రియ శిష్యుడు, ఆ, ప్రియ శిష్యుడు అన్ని మంచిగా అట్లే కంటి మంచిగా చూడను, మిస్టేక్ కానీ.
రన్నింగ్ అవుతుంది.
రా.
ఓకే
కట్ కరో అన్న, ప్రెస్ కరో.
ఓకే, మన లేడీస్ ఇంకెవరైనా డాన్స్ చేసే వాళ్ళు ఉంటే స్టేజ్ పైనకి వచ్చేయచ్చు. ఇది మొత్తం మన టైమేగా. ఓకే, వచ్చేసేయండి గర్ల్స్. వైషు, వైషు తల్లి రారా రారా నా అందగడ అందాల శివుడు రా.
యాక్షన్ మంచిగా కావాలి.
చిట్టమ్మ రారా, వచ్చిరా.
ఓకే.
ఏ రమేష్, పోగుల రమేష్.
అస్మిత ఊకే ఫోన్లేనా?